రామచంద్రమూర్తి రక్షించినట్టుగా మరెవరూ రక్ష రక్షించరు. రక్షా స్తోత్రంలో చెబుతారు, ధనుస్సు ఎక్కుపెట్టి ఉన్నటువంటి రామలక్ష్మణులు నాకంటే ముందు నడుచుదురుగాక అంటాడు. ఖచ్చితంగా మనం ప్రయాణాల్లో ఎప్పుడూ రామలక్ష్మణులు తలుచుకోవాలి. విశ్వామిత్రుని వెనకాల రామలక్ష్మణులు వెళ్ళినట్టుగా మనకి ముందు గనక రామలక్ష్మణులు వెడితే మన ప్ర ప్రయాణాలన్నీ శుభప్రదంగా జరుగుతాయి. లేకపోతే ఎటువంటివి జరుగుతాయో తెలియదు. ఈవేళ పత్రికల్లోనే మీరు చూస్తుంటారు, ఒక యువ శాసన సభ్యురాలు మరణించింది. ఎంత ఎంత దారుణమైన వార్త, ఎంత దారుణమైన వార్త, హృదయం కదిలిపోయింది. యావత్ తెలంగాణ కాదమ్మా, చూసిన ప్రతి తల్లిదండ్రులు అయ్యో చిన్నావిడ చిన్నావిడ అని. కేవలం రోడ్డు ప్రమాదం, కేవలం అక్కడ పత్రికలో వచ్చిన వార్త ప్రకారం అయితే డ్రైవరు మత్తులో ఉండడం, నిద్ర మత్తు ఏమో ఐదు ఐదు తెల్లారకట్ట ఐదింటికి ఆయన తెల్లారకట్లో ప్రయాణం చేసి వచ్చాడు. ఆయన కూడా ఎక్కడికో వెళ్ళొచ్చారు, నాలుగింటికి వచ్చారు, మళ్ళీ ఐదింటికి వెళ్ళారు. ఈ వరుస ప్రయాణాల్లో అతను మొత్తం ఆపుకోలేకపోయాడు, ప్రాణం లాగేసింది. ఆ తల్లి ఎంత శోకానికి గురవుతుంది. గారు పోయి ఏడాది అవ్వలేదు, సంవత్సరకాలు పెట్టారు, ఇప్పుడు కూతురు పోయింది. తల్లి గర్భశోకాన్ని ఎవరు తీర్చగలరండి? దీనికోసమే మనం ఏం చేయాలంటే ప్రయాణాలన్నీ మన చేతుల్లో లేవు, ఒక్కోసారి వెళ్ళక తప్పదు. కాబట్టి రాజకీయ నాయకులను కూడా నేను హితవు పలుకుతున్నా మీ మిత్రుడుగా, ఖచ్చితంగా వెళ్లే ముందు మీ ఇంట్లో పూజా మందిరానికి వెళ్ళి భక్తిగా నమస్కారం పెట్టుకుని రామచంద్రమూర్తికి దండం పెట్టుకుని కాపాడమని అడిగి వెళ్ళండి. హాయిగా జరుగుతుంది ప్రయాణం. దైవాన్ని మంచి కాపాడగలిగిన వారు ఎవరు భూమండలం మీద లేరండి. ఇక్కడ డ్రైవర్లు కాదు మన కాపాడేది, దైవమే. అంతే దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళాలి. ఒక ముఖ్యం శుభకార్యం కాదు, ఏదైనా సరే ముఖ్యమైన పని మీద జరుగుతున్నట్టు ముందు లోపలికి వచ్చి దండం పెట్టుకోవాలి, అప్పుడే ఆ భక్తి పెరుగుతుంది. అందుకని నేను సేవిస్తూనే ఉన్నానయ్యా నా పద్యాల ద్వారా, కావ్యాల ద్వారా, కానీ ఎన్నో ఏళ్లుగా నీ మీద పద్యాలలో నీ కోసం ప్రార్థన చేస్తున్నానయ్యా, నువ్వేమైనా కల్లోనైనా కనిపించావా అంటున్నాడు. ఎలలో కనపడ్డం కాదు, కలలో కనిపించినా దేవుడు మంచిది. మనందరము తపించవలసింది ఏమిటంటే దైవ దర్శనం కోసమండి, వరాలు కోరికలు కాదు. దర్శనం, దర్శనం, దర్శనం. భగవంతుడు దర్శనం అయ్యాక తీరని కోరుకుంటుందా? నిలవున్న భయం ఏదన్నా ఉంటుందా? భయం పోవాలన్నా కోరికలు తీరాలన్నా భగవద్ దర్శనం కావాలి. ఆ భగవద్ దర్శనం కావాలి అంటే మనం ప్రశాంతంగా ప్రార్థన చేయాలి. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఆయన అంటున్నాడు, రాముడి కరుణ కలగాలంటే మన జీవితాల్లో కూడా కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి.